Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పేటలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంను ప్రారంభించిన చిక్కాల. రాష్ట్ర ముఖ్యమంత్రి why dot yes Jagan Mohan Reddy ప్రతిష్టమంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర ప్రారంభోత్సవ కార్యక్రమం ఈరోజు పాయకరావుపేట హైస్కూల్ గ్రౌండ్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉత్తరాంధ్ర ఎన్నికల పరిశీలకులు, ఉమ్మడి జిల్లాల వ్యవసాయ శాఖ సలహా మండలి అభివృద్ధి కమిటీ చైర్మన్, వైసీపీ మండల అధ్యక్షులు చిక్కాల రామారావు ముఖ్య అతిథులుగా విచ్చేసి క్రీడలను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో పలువురు నాయకులు మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర క్రీడలను రాష్ట్ర ముఖ్యమంత్రి గుంటూరులో ప్రారంభించారు. అలాగే జనవరి తొమ్మిదవ తేదీ వరకు జరిగే ఈ క్రీడలు పాయకరావుపేటలో గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడాకారుల నైపుణ్యాన్ని వెతికితీసి మండల స్థాయి నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లే విధంగా ముఖ్యమంత్రి జగన్ మోహనరెడ్డి ప్రారంభించడం చాలా సంతోషకరం అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రచార పబ్లిక్ వింగ్ విభాగం అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా, జెడ్పీటీసీ లంకా సూర్యనారాయణ, ఎంపీపీ ఇసరపు పార్వతీ తాతారావు, ఉప సర్పంచ్ జగత భవానీ శ్రీను, special officer Lachanna, M P D O Sambasivarao, E dot O dot P dot R D Chandrasekhar Rao, M E O K N Gandhi, panchayat కార్యదర్శులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే క్రీడల్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు గుంటూరు జిల్లాలో ప్రారంభించడం జరిగింది. అలాగే పాయకరావుపేట నుంచి పాయకరావుపేటలో ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని లోకల్ టాలెంట్ని వెతికి తీసి రాష్ట్ర స్థాయికి ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారుల యొక్క నైపుణ్యాన్ని వెలికి తీసి వారి యొక్క నైపుణ్యాన్ని రాష్ట్ర రాష్ట్రానికి పంపించే విధంగా ఈ క్రీడలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. దాని పేరు ఆడుదాం ఆంధ్ర. అలాగే ఈరోజు మన పాయకరావుపేటలో అన్ని గ్రామాల్లో కూడా ఈ ఆడుదాం ఆంధ్ర అనేది కార్యక్రమం ఈ రోజు మొట్టమొదటి రోజుగా క్రికెట్తో ప్రారంభించడం అయింది. ఇది జనవరి తొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడలన్నీ కూడా జరుగుతాయి. వీళ్ళని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పంపించడానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నైపుణ్యం గల క్రీ క్రీడాకారులందరూ కూడా గ్రామాల్లోనే ఉండిపోతున్నారు. వాళ్ళని వెతికి తీసి మనం రాష్ట్ర స్థాయికి పంపించి ఆ తద్వారా భారతదేశానికి కూడా ఆడే విధంగా మన ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా కూడా తక్కువ కాదని చెప్పి ముఖ్యమంత్రి గారు నిరూపించడానికే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం చేపట్టారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజయవంతంగా సాగుతుందని, అలాగే ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని గ్రామీణ క్రీడాకారులు అందరూ కూడా ఉపయోగించుకుని వాళ్ళ టాలెంట్ని నిరూపించి రాష్ట్ర స్థాయికి చేరాలని చెప్పి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన జగన్ గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా విద్యకు ప్రాధాన్యత ఇస్తూ ఏ విద్యార్థి అయితే ఏ కోణంలో అభివృద్ధి చెందుతాడనే ఆలోచనతో కొంతమందికి విద్య అబ్బకపోయినా కొంతమంది క్రీడ క్రీడల్లో రాణించగలిగేటటువంటి సత్తా ఉంటుంది. విద్య వేరు, క్రీడలో రాణించడం కూడా వేరు. ఆ కారణంగానే మన ముఖ్యమంత్రి వర్యులు స్టూడెంట్స్ని ఏదో రూపంలో వాళ్ళని తీర్చిదిద్దాలనేటువంటి సదుద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక పేరుని పెట్టి రాష్ట్రంలో ఎవరైతే క్రీడలకు ఇష్టపడతారో, ఎవరైతే ఉత్సాహం చూపిస్తారో వారిని అందరినీ కూడా ఈ గేమ్స్ రూపంలో ప్రభుత్వం తరపున ఆడించి వారి సత్తాన్ని బయటపెట్టి అలాంటి వారిని ఆనిముత్యంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మనకు ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పేరుని ఒకటి పెట్టి గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయిలో నెగ్గిన వాళ్ళు మండల స్థాయిని, మండల స్థాయిలో నెగ్గిన వాళ్ళు జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నెగ్గిన వాళ్ళు రాష్ట్ర స్థాయి వరకు కూడా ఎవరికైతే ఈ సత్తా ఉందో వెలికి తీసి వారి జీవనాభివృద్ధికి దోహదపడేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారో వారందరూ కూడా ఈ గేమ్స్ని స్ఫూర్తిగా తీసుకొని దీన్ని స్పోర్టివ్గా కూడా ఆడుతూ కక్షలు పెంచుకోకుండా వారి వారి యొక్క ఆట నైపుణ్యం ఎంత ఉందో దాంట్లో చూపించి పైకి రావాలని కోరుకుంటూ, ఎవరో కక్ష సాధింపుగా ఆడకుండా స్పోర్టివ్గా ఆడాలని కోరుకుంటూ అందరికీ.
Yeah.